అందరికీ మేము ఈరోజు నువ్వుల లడ్లు చేస్తున్నాము. నువ్వుల లడ్లకి బెల్లం, కొబ్బరి. ఇప్పుడు పెనం వేడెక్కింది. నల్ల నువ్వులు తెల్ల నువ్వులు రెండు కలిపి చేస్తున్నాం. మా మనవళ్ళు నానమ్మ నువ్వుల లడ్లు చెయ్యి చెయ్యి అంటుంటే చేస్తున్నా. ఇలా దూర దూరగా వేయించాలి. ఇంకా వేడెక్కితే చాలన్నమాట. ఇవి నువ్వులు మళ్ళీ మాడిపోకూడదు కదా. మేము ఇప్పుడు రోట్లో దంచుతాము నువ్వుల లడ్లు. మా పిల్లలు ఒకటే అడుగుతున్నారు చెయ్యి. మంచి వాసన వస్తుంది. ఇట్లా వేయించితే మంచి వాసన వస్తాయి అన్నమాట నువ్వులు. చాలి. ఎక్కువ మెత్తగా దంచితే కూడా రుచి ఉండవు అనమాట. ఇట్లా దంచితే పంటికి కూడా మనం తింటుంటే రుచిగా వస్తుంది. ఇట్లా మూడు వాయలకు దంచిన ఇట్లా మెత్తగా మెదిగినాక మూడు వేలకు దంచినాను. తర్వాత బెల్లం వేసి దంచుకోవాలి. లాస్ట్ కొబ్బరి వేసుకోవాలి. ఇది దంచకొద్దీ నువ్వులు జిగుటు వస్తుంది. ఇంకా మెదగలేదు కాబట్టి జిగుటు వస్తలేదు. ఇది ఇట్లా బెల్లం మెత్తగా దంచుకొని నువ్వు పిండి వేస్తా. ఇప్పుడు దంచినది చెప్పు, నువ్వులు వేసినాను. ఇప్పుడు నువ్వుల పిండిది దంచినది పొడి కొట్టి పెట్టినా కదా, ఇప్పుడు బెల్లం నువ్వులు కొడతాను. కొబ్బరి కూడా దంచాలి ఇట్లా కోసుకొని.
చూడమా లేదు నిద్ర వస్తుంది, సెల్లో తెచ్చుకో దాని సెల్.
అప్పుడు కొబ్బరి సగం వేసినాను, ఇప్పుడు కొంచెం సగం వేసినాను. దంచేటప్పుడు ఇంత వేసినాను, ఇప్పుడు వేసేసిన. ఇంకా మళ్ళీ కొంచెం కొంచెం దంచుతా. రోలు చిన్నగా ఉంది కాబట్టి మాకు చూడండి ఇట్లా దంచినాం మేము, రోట్లనే దంచినాం. ఇట్లా అంతా కలుపుకొని మళ్ళీ దంచుకోవాలి. మనకప్పుడు బాగా ముద్ద కట్టనీకి వస్తుంది అనమాట. ఇట్లా ఇట్లా మెత్తగా అయింది చూడండి. మేము రోట్లనే దంచినాం ఈరోజు నువ్వుల పిండి అయితే. నువ్వుల ముద్దలకు ఇట్లా రావాలి జిగట. ఇట్లా వస్తే నువ్వులు మెత్తగా మెదిగినట్లుగా లడ్డుకు బాగా కట్టనీకి వస్తుంది. నా చేతులు ఎట్లయిందా సంవత్సరానికి ఒకసారి ఇట్లా దంచుకుంటారు. నాగుల చవితి వస్తే నాగుల చవితికి సార కూడా ఇస్తారు పుట్టింటోళ్ళకు తరపున, ఆడపిల్లలకు, ఆడపిల్ల పిల్లలకు అందరికి ఇస్తారనమాట. ఇట్లా నాగుల చవితికి కొబ్బరి, నువ్వుల పిండి అట్లా ఇస్తారు. చూడండి ఎంత బాగుందో. రోట్లో దంచినది వేరే, మనం మిక్సీకి వేస్తే వేరే ఉంటుంది. మేము ఇప్పుడు లడ్లు చేస్తాం అంతా కలిపి ఇట్లా. చూడండి ఎంత బాగుంది కదా. నల్ల నువ్వులు తెల్ల నువ్వులు వేసినాం అనమాట. తెల్ల నువ్వులు రెండు కలిపి చేసినాం అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. నల్ల ఇట్లనే దీన్ని కూడా కొబ్బరి వేసి కొబ్బరి వేసినాను ముందే ఒక గిన్నె వేసినాను అన్నమాట హాఫ్ కిలోకు. ఇట్లా కొట్టుకోవాలి, ఇట్లా రౌండ్గా చేసుకోవాలి.
నాకు కోటింగ్
మా బాబుకి ఇట్లా లడ్డు లావు గట్టు అంటున్నాడు. ఇట్లా అంటేనే ఇష్టం అంట మా పిల్లలకి. ప్రతి సంవత్సరం ఊరికానట్టు వస్తున్నాయి మా అక్క వాళ్ళు తెస్తుండ్రి. అందుకే నువ్వుల పిండి దంచమ్మ అంటే రోట్లనే దంచిన ఈరోజు. బాగుందా?
సూపర్. కోడి పిల్లలు తాయిస్తున్నాయి.
తాకినాం మా పిల్లల కోసం ఏడుస్తుంటే కోళ్ళు తెచ్చినారు. బాగా పెద్దగా అయినాయి, చిన్న పిల్లలు బాగా పెద్దగా అయినాయి, ఉరుకుతాయి రెక్కలు వేసుకొని.
దా దా
ఎట్లున్నాయి విజి?
సూపర్ అమ్మా, న్యాచురల్గా ఉన్నాయి.
అమ్మా
మిక్సీలు వేస్తే ఇంత టేస్ట్ రాదు.
కదా,
రోట్లు వేసుకొని తినేందుకు మంచి టేస్ట్ ఉంది,
అందుకే రోడ్లు వేసి ఇవన్నీ ఒకటే అడుగుతున్నాడు అనమాట.
చాలా బాగుంది. క్వాంటిటీ బాగా సరిపోతుందని చేస్తున్నారు. బెల్లము, నువ్వులు, ఇంకేం వేసినామమ్మా?
కొబ్బరి బల్లారి గిన్నె ఒకటి వేసిన.
కొబ్బరి బాగా సరి సమానంగా చేసినారు. క్వాంటిటీ బాగుంది, టేస్ట్
పొద్దున్నే తినండి, ఒకటి తింటే బలం వస్తుంది చూడండి, బాగా రక్తం కూడా పడుతుంది అనమాట. రోజు ఒక ముద్ద తిన్నామంటే.
నైస్.
నువ్వుల లడ్డు
ఫస్ట్ టైం అండి ఇలా తినడం, నేను ఎదురుగా చేసేటప్పుడు తినడం.
మ్మ్. సూపర్ వచ్చిందండి. ఇది ఎలా తయారు చేస్తావు?
రోట్లో దంచినా కదా.
రోల్లో.
ఇప్పుడు చూద్దాం లడ్లు సూపర్ ఉన్నాయి. ఇట్లా చేసుకుంటే బాగుంటాయి అన్నమాట రోట్లో దంచి. పల్లెలు అట్లనే రోట్లో దంచుతారు. మనకి ఇక్కడ రోళ్ళు ఉన్నాయి కాబట్టి అందుకే మేము చిన్న రోట్లోనే దంచుకున్నాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.